3,000 మెగావాట్ల సోలార్ విద్యుత్తును మహిళా సంఘాలు, వ్యవసాయ సహకార సంఘాల ద్వారా ఉత్పత్తి చేయడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి వర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. సోమవారం మంథని మండలం గుంజ పడుగు గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్లోని 2.90 కోట్ల నిధులతో పీఎం కుసుమ్ కార్యక్రమం కింద చేపట్టనున్న సోలార్ ప్రాజెక్టు మంజూరీ పత్రాలను రాష్ట్ర మంత్రివర్యులు Duddilla Sridhar Babu, Karimnagar DCCB chairman K Ravindrarao, Peddapalli జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పీఎం కుసుమ్ పథకాన్ని రైతులకు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు అనుకూలంగా ఉండేలాగా రాష్ట్రంలోనే మొదటిసారిగా జిల్లాలో 4 చోట్ల సోలార్ ప్రాజెక్టు మంజూరు చేసుకున్నామని, దీనికి కృషి చేసిన జిల్లా కలెక్టర్కు ప్రత్యేక అభినందనలు తెలిపారు. PACS Manthani, PACS Appannapeta, PACS Kalva Srirampur, PACS Dharmaram, PACS Choppadandi పరిధిలో సోలార్ ప్రాజెక్టు ఏర్పాటు కోసం కరీంనగర్ సహకార బ్యాంక్ నుంచి 3 కోట్ల రూపాయల రుణం మంజూరు చేసినందుకు సంబంధిత అధికారులకు మంత్రి కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం వ్యవసాయ సహకార సంఘాలకు సోలార్ ప్రాజెక్టు ద్వారా 50 లక్షల రూపాయల ఆదాయం వస్తుందన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో ఉన్న ఫ్యాక్స్ ద్వారా సంవత్సరానికి 7,300 కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతున్నాయన్నారు. వ్యవసాయ సహకార సంఘాల ద్వారా పెట్రోల్ పంపు, రైస్ మిల్ వంటి వివిధ వాణి వ్యాపార యూనిట్ల ఏర్పాటుకు కృషి జరుగుతుందన్నారు. కలెక్టర్లు కోయా శ్రీహర్ష మాట్లాడుతూ పీఎం కుసుమ్ కింద ప్రతి మండలంలో స్వయం సహాయక మహిళా సంఘాల ద్వారా సోలార్ ప్రాజెక్టు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని, జిల్లాలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలచే కూడా సోలార్ ప్రాజెక్టు పెట్టించామని, నిర్ణయించే ముందుగా గుంజపడుగు, అప్పన్నపేట, ధర్మారం, కాల్వ శ్రీరాంపూరు 4 ఫ్యాక్స్ ఎంపిక చేసి అవసరమైన భూమి గుర్తించి మంజూరు చేస్తున్నామని తెలిపారు. ఎన్పీడీసీఎల్తో చర్చించి ప్రాజెక్టు ఆమోదింపచేశామని, నాబార్డు వారు కూడా అతి తక్కువ 1% వడ్డీతో రుణాలు మంజూరు చేశారని, ఈ ప్రాజెక్టు ద్వారా ప్రతి సంవత్సరం కనీసం 50 నుంచి 70 లక్షల వరకు ఆదాయం వస్తుందని, ఫ్యాక్స్ వద్ద నిధులు అందుబాటులో ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, ఆర్డీఓ సురేష్, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చేసే ప్రయత్న భాగంలో మరి కొనుగోలు చేయటమా, విద్యుత్ కేంద్రాలకు సంబంధించిన వారి పనితీరు బాగు చేయటమా, సంస్కరణలు తీసుకురావడానికి ఒక ఆలోచన చేయటమా అనే దృక్పథంతో వారు ముందుకు నడుస్తూ ఉన్నారు. రైతులకు ఇబ్బంది లేకుండా, గృహ వినియోగదారులకు ఇబ్బంది లేకుండా మేమిచ్చిన హామీ ప్రధానంగా విద్యుత్కు సంబంధించి 200 యూనిట్లకు సంబంధించి ఓ పక్షాన ఒక సంక్షేమ పథకంగా 200 యూనిట్ల ఫ్రీ కరెంటు ఇవ్వాలని అందరికీ కూడా ఇస్తా ఉన్న సందర్భాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని విద్యుత్ ఉత్పాదన పెంచాలి. ఉత్పాదన పెంచి రాష్ట్రానికి సంబంధించిన అవసరాలను తీస్తూ ఇతరులు ఎవరైతే విద్యుత్ ఉత్పాదన చేస్తున్నారో వారికి కూడా ఆదాయం కలిగేయాలని ఒక దీర్ఘకాలిక ప్రణాళిక చేసుకొని 3000 మెగావాట్ల యూనిట్ల ఉత్పాదన చేయాలని ఒక ప్రయత్న భాగంలో మరి సహకార సంఘాలు ప్రత్యేకంగా కరీంనగర్ జిల్లా సహకార బ్యాంకుకు సంబంధించిన వారు చేసిన ఒక ప్రత్యేకమైన కార్యక్రమం మాకు గర్వంగా ఉంది. పెద్దపల్లి జిల్లాకు సంబంధించి జిల్లా యంత్రాంగం కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లి ఇక్కడ 4 కరీంనగర్ జిల్లాకు సంబంధించి చొప్పదండిలో మరి కార్యాచరణ తీసుకోవడం అనేది